సంక్షేమం ఇస్తేనే పండగ అనేది ఒక సెక్షను, అసలు సంక్షేమం దండగ అనేది మరొక సెక్షను. ఇప్పుడు ఎన్నికల ఒక్కొక్క రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు, ఆ ఎన్నికల ఫలితాలు ఆధారంగా చూసుకుంటే, తాజాగా Chandrababu గారు చెప్పిన లెక్కలు కూడా చూసుకుంటే, ఎందుకంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిన నేపథ్యంలో చాలా సంక్షేమ పథకాలను ప్రజలకి అందిస్తాను అంటూ హామీలు ఇచ్చింది. కానీ ఆ పార్టీ ఓడిపోయింది. మొన్న మధ్యన బీఆర్ఎస్ కూడా చాలా భారీగా సంక్షేమ పథకాలు ఇస్తాను అని చెప్పి మేము వస్తే హామీలు ఇచ్చింది, ఆ పార్టీ కూడా ఓడిపోయింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమాల గురించి పెద్దగా ప్రచారం చేశారు, ఇచ్చారు, ఆ పార్టీ కూడా ఓడిపోయింది. మరి అలా అనుకుంటే ఇప్పుడు సంపద సృష్టించాగానే సంక్షేమ పథకాలు ఇస్తాను అంటున్నారు Chandrababu నాయుడు గారు. కానీ ఈయన అంతకుమించి ఎక్కువ ప్రకటించారు కదా సంక్షేమ పథకాల విషయంలో, అవి నమ్మే కదా ఓట్లేశారు. ఢిల్లీని లేదంటే తెలంగాణని ఇంకో రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్తో ఎలా కంపేర్ చేస్తారు అనేది ఇక్కడ ఒక ప్రశ్న. ఎందుకు అంటే ఎవరికి ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు ఇస్తాను అని హామీ ఇచ్చింది ఎవరు? 2024 ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ. ఉచిత గ్యాస్ సిలిండర్లు లేదంటే ఉచిత బస్సు మహిళలకి ఇలాంటి హామీలు ఇచ్చింది ఎవరు? అలాగే బీసీలకి 50 ఏళ్లకే పింఛన్లు ఇస్తాము అని చెప్పింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కూటమి. అంటే సంక్షేమాన్ని వాళ్ళకంటే మేము వస్తే మెరుగైన సంక్షేమం అందిస్తాం, ఎక్కువ ఇస్తామని చెప్పింది తెలుగుదేశం పార్టీ. అంటే ఆ మాటలు నమ్మి ఓటేశారా? లేదు సంక్షేమం మనకు వద్దు అనుకుంటే నేను ఇంకా ఏది ఇవ్వను, ఇది కంటిన్యూ చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు నిజంగా సంక్షేమం వద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలి, మరి ఈ లాజిక్ కరెక్ట్ అయితే. కానీ ఇక్కడ Chandrababu నాయుడు గారికి ఓటేసి గెలిపించారు కూటమి కంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్షేమ మూడ్లో ఎప్పుడూ ఉండరు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరు వచ్చినా వచ్చి వస్తాయిలే అనుకుంటారు. కాకపోతే ఈ పింఛన్ విషయంలో ముసలి వాళ్ళకి, వృద్ధులకి లేదంటే వికలాంగులకి ఇచ్చే పింఛన్లు ఈ మాత్రం కరెక్ట్గా ఇస్తున్నారా లేదనే చూసుకుంటారు. మిగిలిన అన్నీ అంటే Chandrababu నాయుడు గతంలో చేసిన హామీ మరి రుణమాఫీ అన్నారు, మొత్తం ఎంత ఉంటే అంత రుణాలు మాఫీ చేసేస్తా ఉన్నారు, మరి చేయలేదు కదా అప్పట్లో. అందుకే కదా తర్వాత 2019లో ఓడిపోయారు. అలా అనుకుంటే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసి ఓడిపోయాడు, వీళ్ళు చేస్తానని చెప్పారు, అందుకని గెలిచారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్షేమం కావాలని కోరుకుంటున్నారా, సంక్షేమము వద్దని కోరుకుంటున్నారా? ఢిల్లీ తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడ్ వేరు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఎగ్జాంపుల్గా ఉదాహరణగా చూపించేటప్పుడు అలాగే తాము ఏంటో చెప్పుకోవడానికి లేదంటే ఎప్పట్లో మేము అమలు చేయలేమని చెప్పడానికి ఆ రాష్ట్రాలు ఒక ఉదాహరణగా Chandrababu నాయుడు గారు వాడుకుంటున్నారా అనేది ఇక్కడ ఒక చర్చ.